Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు paneer biryani చేసుకుందాం. ముందుగా ఆనియన్ తీసుకొని ఫ్రై చేసుకుందాము. బాస్మతి బియ్యాన్ని తీసుకొని శుభ్రం కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకుందాం. పన్నీర్ చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో ఓ రెండు స్పూన్లు పెరుగు, కొద్దిగా పసుపు, దానికి సరిపడినంత ఉప్పు, కారం కూడా మనకి తగినట్టుగా వేసుకోండి. కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా మసాలా పొడి, కొద్దిగా నూనె కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గరిటెలు నూనె వేసి పచ్చిమిరపకాయలు, మన గరం మసాలా అంతా వేసుకోవాలి. కొద్ది సోపు, లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వు, పులావ్ పువ్వు అన్నీ వేసి మరిగి నీళ్ళు వేసాను. మామూలు నీళ్ళనే వేసుకోవచ్చు. దానికి సరిపడినంత ఉప్పేసి మరగనివ్వాలి. అప్పుడు బియ్యం వేసుకుందాం. ఈ నీళ్ళు అంటే బియ్యం ఒక వంతు అయితే మూడు వంతులు నీళ్ళు వేసాను. వేరే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని బటర్ కూడా కొద్దిగా వేసి వేడెక్కాక అందులో పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగాక నేను ఇక్కడ టమాటా పేస్ట్ చేసి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, పేస్ట్ లేదని నేను ఇక్కడ దంచి వేసాను, మీకు పేస్ట్ ఉంటే వేసుకోండి. పచ్చివాసన పోయిందాకా వేగించుకోండి. ఈ నీళ్ళు మరిగేటప్పుడు అందులో రైసు, నానబెట్టిన రైస్ వేసుకొని నైంటీ పర్సెంట్ ఉడకనివ్వండి. ఈ లోపల మనం టమాటా కూడా వేగుతూ ఉంటుంది. అందులో పన్నీరు, మనం మసాలా పట్టించిన పన్నీరు ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని వేగనివ్వాలి. అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని బాగా వేగనివ్వండి. పచ్చివాసన పోయిందాకా వేగనిచ్చి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి ఇంకొద్దిసేపు వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా కొద్దిగా వేసుకొని ఈ రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుంటుండండి. మరీ మెత్తగా ఉడకనీయకండి. ఈ రైస్ని తీసుకొని వాటర్ లేకుండా పైన లేయర్ పాలంగా వేసుకోవాలి. పలసగా నెరుపుకున్నారంటే లేయర్ లాగా పైన సన్నగా తరుక్కున్న కొత్తిమీర, మనం వేగించుకున్న ఫ్రై ఆనియన్ కూడా వేసుకొని పైన అలా చల్లుకున్నారంటే పైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కొద్దిగా మసాలా పొడి వేసి పదిహేను నిమిషాలు మూత పెట్టి దమ్ చేసుకోండి. మీరు చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Paneer biryani రెడీ. కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైకులు మర్చిపోతున్నారు, లైకులు కొట్టండి అందరూని. సబ్స్క్రైబ్ అవ్వండి కొత్త వాళ్ళైతే. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Paneer biryani రెడీ.